నమస్తే, welcome to our channel. రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోవాలంటే ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తా ఉన్నారంటే, పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు వేయాలి, పవన్ కళ్యాణ్ గారు ఏమి చేసినా దాన్ని ప్రశ్నిస్తా యూట్యూబ్లో వీడియోస్ చేయాలి, లేదా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలి, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మనము ఫేమస్ అయిపోవచ్చు అని చెప్పి కొంతమంది ఫేమస్ అయ్యారు, కొంతమంది పైకి కూడా పోయారు, అది వేరే విషయము. సో అదే రూట్ను కొంతమంది అయితే ఎన్నుకున్నట్లు తెలుస్తుంది. నిన్నటికి నిన్న ఒక ఆయన ఎవరో వై కొండలరావు అంట, విజయవాడకు చెందినటువంటి వై కొండలరావు ఒక హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఏమంటే, పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎందుకు మీరు గవర్నమెంట్ ఆఫీసుల్లో పెడతా ఉన్నారు, పెట్టకూడదు కదా అని చెప్పి ఒక పిల్లేస్తే ఆ కేసుకు సంబంధించి వాదించింది ఎవరు అనుకున్నారు? మన జడ శ్రవణ్ కుమార్. జడ శ్రవణ్ కుమార్ ఎవరు అనుకున్నారు? మన అదేదో జై భీమ్ పార్టీ అని పెట్టి నేను అంబేద్కర్ గారి వారసుడు అని చెప్పుకునే ఈయన గురించి కొంచెం ఇంట్రడక్షన్ ఇవ్వాలి మీకు. ఈయన జై భీమ్ పార్టీ అనేది ఒక పార్టీ, రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు. సరే, ఆయన ఇష్టము. ఈయన పోటీ చేస్తే ఈయనకు వచ్చినటువంటి ఓట్లు 420 చిల్లర. సో ఈయన కూడా వచ్చి ప్రతిరోజు ప్రధానమంత్రిని తిడతాడు, ముఖ్యమంత్రిని తిడతాడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిని తిడతాడు, రాజకీయ పార్టీలన్నింటినీ విమర్శిస్తాడు. సరే, అది కూడా ఆయనకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు అనుకుందాము. అంబేద్కర్ గారి ఆశయాల గురించి మాట్లాడేటువంటి ఈయన పార్టీ తరపున పులివెందల్లో ఎవరికి టికెట్ ఇచ్చాడు అనుకున్నారు? ఈయన పార్టీ తరపున వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి దస్తగిరికి టికెట్ ఇచ్చాడు. మరి ఇది ఎక్కడ రాజ్యాంగంలో రాసిందో, ఒక హంతకుడు ఆయనే నేను చంపినానని చెప్తా ఉంటే ఆయనకి టికెట్ ఇచ్చాడు. సరే, ఆయన పార్టీ ఆయన ఇష్టం అనుకుందాము. సో అదే కాకుండా ఇంకా ఏమేం పనులు చేస్తాడంటే, ఈయన సిటిఎస్కు ఎందుకు 99 పైసలకే ల్యాండ్ ఇచ్చారని చెప్పి కేసు వేస్తాడు, టీసీఎస్కి ఎందుకు ఇచ్చారని కేసు వేస్తాడు. సో కేసు వేయడము, అక్కడికి వెళ్ళడము, కోర్టులో అక్షింతలు వేయించుకోవడము, రావడము ఈయనకు అలవాటైపోయింది. సో ఈ కేసుకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వ కార్యాలయాలు, అంటే ఇప్పుడు రిజిస్టర్ కార్యాలయాలు కావచ్చు, లేదా కలెక్టర్ ఆఫీసులు కావచ్చు, లేదా రెవెన్యూ ఆఫీసులు కావచ్చు, ఇలాంటి కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో, పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి కార్యాలయాలు కావచ్చు, ఈ కార్యాలయాల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఫోటో పక్కన పవన్ కళ్యాణ్ గారి ఫోటో అయితే చాలా చోట్ల పెట్టారు, జరుగుతూ ఉంది, చూస్తూ ఉన్నాము కూడా మనము. దాన్ని సవాలు చేస్తూ ఈయన ఆయన ఎవరో వై కొండలరావు అంట, ఆయన కోర్టులో కేసు వేస్తే కోర్టు ఏదైనా పని చేసుకోవచ్చు కదా, ఇట్లా మా టైం ఎందుకు వేస్ట్ చేస్తూ ఉన్నారు, మీకు ఫోటో పెట్టకూడదని ఎక్కడైనా రూల్ ఉందా, ఫోటో పెట్టకూడదు అని ఎక్కడైనా రూల్ ఉంటే ఆ గైడ్ లైన్స్ తీసుకురండి చూద్దామని చెప్తే ఇంకా తట్టా బుట్టా సర్దుకొని పారిపోయారు. సో ఫోటో పెట్టకూడదంటే ఒక పవన్ కళ్యాణ్ గారిదే కాదండి, మీరు తెలంగాణలో చూస్తే భట్టి విక్రమార్క గారి ఫోటో ఏదైతే ఉందో అవి కూడా ఈ యాడ్లలో చూస్తున్నాం, చాలా వరకు గవర్నమెంట్ ఆఫీసుల్లో కూడా చూస్తా ఉన్నాము. సో ఎక్కడెక్కడైతే రేవంత్ రెడ్డి గారి ఫోటో వాడుతున్నారో భట్టి విక్రమార్క గారిది కూడా వాడుతూ ఉన్నారు, ఎందుకంటే ఆయన ఉప ముఖ్యమంత్రి కాబట్టి. ఇంకా ఒక అడుగు ముందుకేసి మీరు అట్లా కర్ణాటకకి వెళ్తే కర్ణాటకలో కూడా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి డికే శివకుమార్ గారికి సీఎంకి ఈక్వల్గా గౌరవిస్తూ ఉన్నారు. మీరు కనుక ఇంకా తమిళనాడుకి వెళ్తే ఇప్పుడు కాదు, తమిళనాడులో ఇప్పుడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అయిండవచ్చును. ఇంతకుముందు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కేవలం ఉప ముఖ్యమంత్రి మాత్రమే. అప్పుడు ఆయనకు వాళ్ళ తండ్రి గారితో ఈక్వల్గా ఆయన్ని కూడా ట్రీట్ చేస్తూ ఉన్నారు. ఏమీ తెలియదు మనకు విషయ పరిజ్ఞానం ఉండకూడదు. అయినా కూడా మనం రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోవాలంటే అడ్డదారి ఉండేది ఒక్కటే ఒకటి, అది పవన్ కళ్యాణ్ గారి మీద కేసు వేయడము, అది లేదంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడము. అకారణంగా విమర్శించినటువంటి వాళ్ళంతా ఏమైపోయారో మనం అందరూ చూసాము. కానీ ఇప్పుడు కొత్తగా ఒక బ్యాచ్ తయారైంది. ఆ బ్యాచ్లో ఈ జడ శ్రవణ్ కుమార్ కావచ్చు, అదేవిధంగా ఎవరో కొండలరావు అంట, ఇంకొక ఆయన ఐఏఎస్ విజయ్ కుమార్ అంట. ఆయనంట సినిమాల్లో నటించకూడదంట, ఎమ్మెల్యేగానో లేకపోతే మంత్రిగానో లేకపోతే ఉప ముఖ్యమంత్రిగానో సినిమాల్లో నటించకూడదు. హే, అదేంది రాజకీయ నాయకుడు సినిమాల్లో నటించేది? రాజకీయ నాయకుడు అంటే దందాలు చేయాలి, రాజకీయ నాయకుడు అంటే దౌర్జన్యాలు చేయాలి, ఇసుక మాఫియా చేయాలి, సెటిల్మెంట్లు చేయాలి, కానీ ఇదేంది ఇది సినిమాల్లో నటించడం అని చెప్పి ఆయన కూడా ఒక కేసు వేస్తే దానికి సమాధానంగా అడ్వకేట్ జనరల్ ఏం చెప్పారంటే, ఆల్రెడీ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద కేసు వేసినప్పుడు అప్పుడు వచ్చినటువంటి తీర్పును కూడా ప్రస్తావించారు. ఆ కేసు కూడా 15వ తారీఖు లోపల మీరు గనుక పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు అని చెప్పి గనుక ప్రూవ్ చేయకపోతే మీరు కోర్టు నిర్వహణకు అయినటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో దాన్ని పే చేయవలసి ఉంటుంది అని కూడా చెప్పుకొని వచ్చారు. సో ఒక ఆయన వస్తాడు, పవన్ కళ్యాణ్ గారు ఫోటో ఎందుకు పెట్టాడు అంటారు, ఇంకొక ఆయన వస్తాడు, సినిమాలు ఎందుకు తీస్తూ ఉంటారు అంటారు. హరిహర వీరమల్లు అనేటువంటి ఆ సినిమాకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రమోషన్లకు వెళ్ళినప్పుడు అధికార దుర్వినియోగం చేశాడని చెప్పి ఆ కేసు వేయడం జరిగింది. అది 15వ తారీఖు వాయిదా కూడా పడింది. సో అర్జెంటుగా ఈ విజయ్ కుమార్ గారి గురించి కూడా చెప్పాలి కదా. విజయ్ కుమార్ గారు కూడా ఒక పార్టీ పెట్టుకున్నారు, సొంతంగా పార్టీలు పెట్టి సో జనాల్లో వెళ్దాము లేదా పాపులర్ అవుదామని చూశారు. వాళ్ళకు పడిన ఓట్లు 400 ఓట్లు, 500 ఓట్లు. ఇప్పుడు ఉదాహరణకు ఈ వీడియో చేస్తున్నటువంటి నేను కావచ్చు, లేదా వీడియో చూస్తున్నటువంటి మీరు కావచ్చు, ఒకవేళ పొరపాటున ఏ పెద్ద పార్టీతో సంబంధం లేకుండా మనమే కనుక ఎమ్మెల్యేగా నామినేషన్ ఇస్తే అట్లీస్ట్ మనకు ఆ వాట్సాప్ గ్రూపుల్లో ఉన్న వాళ్ళైనా అరే రే మనోడు రోజు గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్తాడు, మనోడు పోటీ చేసినాడని చెప్పి మినిమం ఒక 1000 ఓట్లన్నా పడుతుంది. కనీసం 1000 ఓట్లు కూడా తెచ్చుకోలేనటువంటి ఈ విజయ్ కుమార్ కావచ్చు, జడ శ్రవణ్ కావచ్చు, వీళ్ళిద్దరూ పవన్ కళ్యాణ్ గారు, ఈ జడ శ్రవణ్ అయితే కనుక కేసులు వేయడు, కానీ కేసులు వేసిన వాళ్ళ తరపున వాదిస్తాడు. ఈయనైతే ఏకంగా ఆ విజయ్ కుమార్ అయితే కేసులే వేస్తాడు. వీళ్ళిద్దరూ ఇదే ఒకటే కాదు, పాస్టర్ ప్రవీణ్ గారి విషయంలో కూడా ఆయన చనిపోయినప్పుడు కూడా రాద్ధాంతం చేశారు. రాత్రికి రాత్రే పాపులర్ అయిపోదాము, ఏదో ఒకటి చేసి హిందువులకు మరియు క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య గొడవలు పెడదామని. ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ కేసులు వేస్తున్నది విజయ్ కుమారో లేకపోతే వాదిస్తున్నది ఆ జడ శ్రవణ్ కుమారు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఈ కేసులు వేపిస్తున్నది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ కేసుల్ని వేయమని చెప్పింది వాళ్ళే, ఈ కేసుల్ని ఫాలో అప్ చేస్తూ ఉండేది వాళ్ళే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పేరుని డ్యామేజ్ చేయాలి, ఆయన్ని జనాల్లో పలచన చేయాలి అనే ఉద్దేశంతో ఇట్లాంటి ఈ చౌకబారు స్టంట్లంతా వేస్తూ ఉన్నారు. వాళ్లకు తెలియంది ఏమంటే ఇలా చేసిన వాళ్ళంతా ఏమైపోయారో ఒక్కసారి చూడండి. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినటువంటి వాళ్ళు ఉదాహరణకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచే చూడండి, అందులోనూ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులుగా చెప్పుకోబడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా నోటికి పని చెప్పేవాళ్ళు, వాళ్ళు ఇప్పుడు ఒక్కరు కూడా అసెంబ్లీలో లేరు. ఇక నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా అసెంబ్లీ గేట్ అయినా తాకుతారా లేదా అనేటువంటి అవకాశం కూడా లేనట్లు కూడా కనపడతా ఉంది. కాబట్టి నేనేం చెప్తానంటే రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోదామని లేదా పవన్ కళ్యాణ్ గారికి ఏదో డ్యామేజ్ చేసేద్దామని ఇలా తిక్క తిక్కగా కేసులు వేస్తే ఏమవుతుందంటే కోర్టు ఫైన్ వేస్తుంది. ఇది కూడా తెలియకుండా ఇంకా ఇవన్నీ తెలిసింటే పోటీ ఎందుకు చేస్తారు, 400 ఓట్లు ఎందుకు తెచ్చుకుంటారు? కానీ సో పవన్ కళ్యాణ్ గారి ఫోటో ప్రభుత్వ కార్యాలయాల్లో ఉంచడంపై అభ్యంతరం తెలిపినటువంటి ఆ కేసు ఏదైతే ఉందో దాన్ని హైకోర్టు కొట్టివేసింది. ఆ ఫోటో పెడితే బాధ ఉండాల్సింది తెలుగుదేశం పార్టీ క్యాడర్కు ఉండాలి, కానీ అదేంది వేరే పార్టీ అధ్యక్షుడిని తీసుకొచ్చి అక్కడ పెడతా ఉన్నారు, మీరే ఎలివేట్ చేస్తూ ఉన్నారని బాధపడితే గిడితే వాళ్ళకు ఉండాలి, కానీ మిగతా వాళ్ళకి ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. వాళ్ళైతే బ్రహ్మాండంగా పెట్టుకుంటా ఉన్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి ఈక్వల్గా ఫోటోలు పెట్టి ప్రతి కార్యాలయంలో కూడా పెట్టించారు. ఆ వాళ్ళు ప్రతి కార్యక్రమంలో కూడా సరైన గౌరవాన్ని ఇస్తా ఉన్నారని నేనైతే అనుకుంటా ఉన్నాను. మరి తెలుగుదేశం క్యాడర్కి లేని నొప్పి ఈ న్యూట్రల్స్గా చెప్పబడేటువంటి వీళ్ళకి ఎందుకు వచ్చిందో, లేదా ఆ ఫోటో పెడితే అబ్జెక్షన్ చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారు కదా, ఆయనే పెట్టమని చెప్పినప్పుడు ఆయన పక్కనే పెట్టించుకున్నప్పుడు ఆయనకి లేని ప్రాబ్లం వీళ్ళకి ఏం ప్రాబ్లం వచ్చిందో నాకైతే తెలియలేదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మీద ఈ కేసులు వేసినటువంటి ఈ మధ్యకాలంలో వేసినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అన్ని డొల్ల కేసులు. సో అవైతే తేలిపోయాయి. సో ఇంకా కూడా ఇప్పుడే కాదు, ఇది మొదలు పెట్టారు, ఇక కూడా వేస్తానే ఉంటారు, వేస్తానే ఉండాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక పేరు చెప్పకపోతే వీళ్ళను కనీసం ఎవ్వరు దేకను కూడా దేకరు. కాబట్టి అదే పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావిస్తే యూట్యూబ్ ఛానల్స్ వస్తాయి, పరిగెత్తుకుంటా సాక్షి పేపర్ వస్తుంది, సాక్షి మీడియా వస్తుంది, వైఎస్ఆర్సీపీ అనుకూల ఈ సోషల్ మీడియా ఏదైతే ఉందో వాళ్ళు దీన్ని వైరల్ చేస్తారు. అదేవిధంగా ఈ లెఫ్ట్ పార్టీలు కావచ్చు, ఈయన కొత్తగా సనాతన ధర్మం అన్నాడు కాబట్టి ఈ ఆ లెఫ్ట్ ఆ ఐడియాలజీ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆ సెక్యులర్ పార్టీలు కావచ్చు, ఆ క్యాడర్ కావచ్చు, వాళ్ళంతా మోస్తారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు సాఫ్ట్ టార్గెట్ అయ్యారు. అందుకని ఆయన్ని విమర్శిస్తూ ఉంటారు. అందులోనూ ఆయన సినిమా హీరో కాబట్టి ఇతర హీరో అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ న్యూస్ని వైరల్ చేస్తారు కాబట్టి సో ఈజీగా వైరల్ అవుతుంది. కాబట్టి జడ శ్రవణ్ కావచ్చు, విజయ్ కుమార్ కావచ్చు, ఇంత చదువు చదువుకొని ఆ జడ శ్రవణ్ కూడా మంచి విద్యావంతుడు, విజయ్ కుమార్ కూడా బాగా చదువుకున్నవాడే, అయినా కూడా ఎందుకు ఈ విధంగా అనాలోచితంగా కేసులు వేస్తూ ఉన్నారో, కోర్టు యొక్క సమయాన్ని ఎందుకు వృధా చేస్తూ ఉన్నారో, ఇక వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే ఇంకా కోర్టులే ఏం చర్య తీసుకుంటుందో చూడాలి మరి. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.